ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఉమామహేశ్వరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఫిబ్రవరి మాసంలో వచ్చేటటువంటి మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివారాధనని, ఉపవాస దీక్షలని, జాగరణని చాలా విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరికీ కూడా కర్మదోషాలు తొలగిపోయి కాలసర్పయోగ దోషాలు ఎటువంటివైనా సరే పక్కకి జరిగిపోయి కుజదోషాలు లాంటివన్నీ తొలగిపోయి ఈ యొక్క సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క మహాశివరాత్రి యొక్క వైభవము, దాని యొక్క విశేషమైనటువంటి పూజా ఫలితము ఆ కుటుంబాన్ని అంతటికీ కూడా ఆ సంవత్సరం అంతా కూడా కాపాడుతూ ఉంటుంది. పునర్జన్మ లేకుండా మరలా ఎటువంటి ఇబ్బందులు మరలా వచ్చే జన్మల్లో మనకు కలగకుండా ఉండటానికి సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి నక్షత్రం వారు, ప్రతి రాశివారు, కుటుంబంలో మన యొక్క సనాతన ధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో వారందరూ తప్పకుండా మహాశివరాత్రి ఉత్సవాన్ని ఆనందంగా జరుపుకోండి. అట్లాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి గడ్డు రోజులు జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి కాలచక్రంలో అంతరిక్షంలో కుంభరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహంతో ఫిబ్రవరి 3వ తేదీన బుధుడు రాహుతో కుంభరాశిలో కలవటము, అలాగే ఫిబ్రవరి 6వ తేదీన శుక్రుడు రాహుతో కలవటము కుంభరాశిలో, ఫిబ్రవరి 13వ తేదీన సూర్య భగవానుడు రాహుతో కుంభరాశిలో కలవటం, అలాగే ఫిబ్రవరి 23వ తేదీన కుజుడు రాహుతో కలవటము. ఈ నాలుగు గ్రహాలు ఒకదాని తర్వాత ఒకటి ఈ ఫిబ్రవరి మాసంలో ఆ రాహువుతో కుంభరాశిలో కలిసి విశేషమైనటువంటి పంచగ్రహ కూటమి ఏర్పడుతున్నది. అంటే ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా పంచగ్రహ కూటమి జరుగుతున్నది. దాదాపుగా ఒక వారం 10 రోజులు మరి బుధ శుక్రులు, ఈ రవి కుజులు అన్ని గ్రహాలు రాహుతో కలిసి ఉంటాయి. మరి ఈ రాహుకేతువులు విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వారు. వారు ఎటువంటి రాశి వారికి లేదు. అట్లాగే వారితో ఎవరైతే గ్రహాలు కలుస్తాయో ఆ గ్రహాలన్నీ కూడా పూర్తిగా రాహు యొక్క వశమై రాహు ఇచ్చేటటువంటి ఫలితాలని, అంటే మరి రాహు ఒక ఫలితాన్ని ఇస్తాడా అంటే ఆయన ఒక బ్లాక్ హోల్ లాంటి వాడు. ఏ గ్రహాన్నైనా సరే ఇట్లే పట్టేసి, ఆల్రెడీ ఆయన కుంభరాశిలో శని ఇంట్లో ఉండి మకర కుంభాలకి అధిపతి అయినటువంటి శని ఇచ్చే ఫలితాలన్నీ కూడా రాహు ఇస్తున్నాడు. సరే, శని భగవానుడు ఏమైనా ఆనందంగా మంచి రాశుల్లో ఉన్నాడా అంటే మీనరాశిలో ఉన్నాడు. అదొక డిసప్పాయింట్మెంటు అయినటువంటి విషయము. జలరాశిలో సొంత నక్షత్రంలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో శని సొంత ఇంట్లో ఉన్నాడు, ఆ గురు ఇంట్లో ఉన్నాడు గురురాశిలో. రాహువు సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో శని ఇంట్లో ఉండటము. మరి ఈ గ్రహాలన్నీ కూడా రవి కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ ఈ గ్రహాలన్నీ కూడా ఒకే తాటి మీదకు వచ్చి ధనిష్టా నక్షత్రం అనేటటువంటి నక్షత్రంలోకి వస్తాయి ఈ ఫిబ్రవరిలో. అంటే ఇటు కుజరాహువుల యొక్క ప్రభావము చాలా చాలా మోస్ట్ డేంజరస్ అని చెప్పుకోవాలి. ప్రపంచానికి కానీ మన ప్రకృతి విలయ తాండవాలకు కానివ్వండి, ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి కొన్ని నక్షత్రాల వారికి దీని యొక్క ఎఫెక్షన్ చాలా ఘోరంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యము, ఉద్యోగ ప్రయత్నాల యొక్క విఫలము, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిపాస్తులు, కోర్టు వ్యవహారాలకి సంబంధించిన భార్యాభర్తల సంబంధాలు కావచ్చు, వ్యాపార సత్సంబంధాలు కావచ్చు, లేకపోతే గృహాలు కట్టుబడులు అంటే గృహ కట్టడాలకి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించి, బిల్డర్స్కి సంబంధించి పూర్తిగా ఈ యొక్క విషయాల మీద మోస్ట్ డేంజరస్ ఎఫెక్టివ్ ఉంటుందని మాత్రము చెప్పుకోవాలి. అట్లాగే వాయుతత్వపు రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా వాయు సంబంధిత రోగాలని, సమస్యలని, ఇబ్బందులని, వాయు సంబంధిత వాహన ప్రమాదాలని, అంటే ఏరోప్లేన్స్ విషయం కావచ్చు, లేకపోతే అంతరిక్షంలోంచి ఏదో ఉల్కలో, లేకపోతే ఏదో రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి చర్యలు, అంటే ఒక రాకెట్ని పంపిస్తే ఆ రాకెట్కి సంబంధించిన శకలం ఎక్కడ పడుతుందో అనేటటువంటి భయాందోళనలు కానివ్వండి, సూక్ష్మ జీవులు సూక్ష్మ క్రిముల వలన కలిగేటటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, లేకపోతే వాయు సంబంధిత సమస్యలు అంటే జీర్ణాశయానికి సంబంధించి, గొంతుకు సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, హార్ట్ రిలేటెడ్కి సంబంధించి, అట్లాగే జననాంగాలకు సంబంధించినటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, హార్మోన్స్ పైన ఏదో ఒక రకమైన సూక్ష్మ క్రిమి ఎన్నో రకాల ఇబ్బందుల్ని మనుషులకి క్రియేట్ చేస్తుందనే దాంట్లో ఇబ్బందులు అయితే జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసము, మార్చి మాసము కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందులో ఫిబ్రవరి 17వ తారీఖున మనకి అమావాస్య మంగళవారము వస్తోంది. ధనిష్టా నక్షత్రము, శతభిష నక్షత్రము రెండు నక్షత్రాల్లో వస్తోంది ఈ యొక్క అమావాస్య మంగళవారం. కాబట్టి ఎవరైనా సరే కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కానివ్వండి, మేషరాశి, వృశ్చిక రాశి వారి కానివ్వండి, రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులు, అట్లాగే రవి, బుధ, శుక్రగ్రహాలకి సంబంధించినటువంటి సింహరాశి వారు, అట్లాగే మిథునము, మిథున రాశి, కన్యారాశి, శుక్రగ్రహాలు, వృషభము, అట్లాగే తులారాశి. అంటే ఒకటని కాదు, అసలు పంచగ్రహ కూటమి అంటేనే మహామహా విలయతాండవం అని చెప్పుకోవాలి. ఎందుకంటే శాస్త్రం ఏం చెబుతోందంటే 4 గ్రహాలు, 3 గ్రహాలు, 5 గ్రహాలు, 6 గ్రహాలు ఇట్లా ఏదైతే గ్రహ సమ్మేళనం ఉంటుందో ఆ గ్రహ సమ్మేళనం వలన ప్రపంచవ్యాప్తంగా భూగోళం పైన రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే యుద్ధాలు కావచ్చు, భయాందోళనలు కావచ్చు, వాహన ప్రమాదాలు కావచ్చు, జల ప్రళయాలు కావచ్చు, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు మనుషులని జీవరాశుల్ని ఇబ్బంది పెడతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి వీటిని ఎదుర్కోవటానికి మరి ఈ ఫిబ్రవరి 17వ తారీఖున కలిగేటటువంటి ఫిబ్రవరి 23వ తేదీనైతే కనుక 23 నుంచి దాదాపు ఒక వారం 10 రోజులు పూర్తిగా పంచగ్రహ కూటమి చాలా ఇబ్బందులు పెడుతుంది. అట్లాగే మార్చి 3వ తేదీన కూడా పౌర్ణమి మనకి ఆదివారము ప్లస్ మఖా నక్షత్రం రోజున వస్తున్నది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి మన దేశంలో లేకపోయినప్పటికీ ప్రపంచంలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కాబట్టి విశేషంగా ఈ యొక్క దోషాలు పోవటానికి ద్వాదశ రాశుల వారి గురించి, 27 నక్షత్రాల వారి గురించి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు అనుభవించేటటువంటి వారు కాలసర్ప దోషాల నుంచి బయటపడటానికి, అట్లాగే కుజదోషాల నుంచి నివృత్తి చేసుకోవటానికి ముఖ్యంగా వివాహ సిద్ధి, ఉద్యోగ వ్యాపార వృద్ధి, సత్సంతాన సిద్ధి కోసము మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రత్యేకించి ఈ యొక్క ఫిబ్రవరి 17వ తేదీన విశేషముగా నవగ్రహ మహాగణపతి నక్షత్ర సహితముగా విశేషముగా మృత్యుంజయ సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది చేస్తున్నాము. అట్లాగే మనకి మార్చి 3వ తేదీన కూడా విశేషముగా సుబ్రహ్మణ్య పాశుపత రుద్రహోమాన్ని ప్రత్యేకించి జరుపుతున్నాము అమ్మవారి దుర్గా హోమంతో పాటుగా. కాబట్టి విశేషమైనటువంటి రోజుల్లో మంగళవారాలు నక్షత్రాలు కలిసినప్పుడు ఎవరైతే ఈ హోమానికి సంబంధించిన వాటిల్లో తమ యొక్క గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క సమస్యల్ని ఎవరైతే చెప్పుకొని పాల్గొంటారో వారికి ఒక గురువు ద్వారా, అంటే నా ద్వారా, నా యొక్క సమక్షంలో నా చేత నిర్వహించబడేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో చాలా విశేషమైనటువంటి ఫలితాలని మీరు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే మా పీఠానికి ఫోన్ చేయండి. ఆ యొక్క దాని ప్రకారము మీరు ఏ విధంగా ఆ యొక్క హోమాన్ని తిలకించవచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఈ విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. మరి ఈ ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఫిబ్రవరి 28వ తేదీ మనకి 3 రోజులు తగ్గుతోంది. ఈ 28వ తేదీ వరకు కూడా, ఈ 28 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి, 27 నక్షత్రాలు వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క పంచగ్రహ కూటమి, అట్లాగే మిగతా గ్రహాల యొక్క పరిస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఆనందాలు, ఏ ఏ ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా తెలుసుకొని చక్కగా అందరూ ఆచరించి ఆ శంభోనాథుడు, శంభుపతి అయినటువంటి ఆ స్వామివారు ఈశ్వరుని యొక్క ఆరాధన ద్వారా లోకము సుభిక్షంగా ఉండాలి, మనందరము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసము 1వ తేదీ నుండి 28వ తేదీ వరకు కూడా గ్రహస్థితిని గమనించినట్లయితే చతుర్థ స్థానంలో తులారాశి వారికి 3వ తారీఖు వరకు ఉన్నటువంటి బుధుడు, 6వ తారీఖు వరకు ఉన్నటువంటి శుక్రుడు అనుకూలమైనటువంటి ఫలితాలను కలుగజేస్తూ, అట్లాగే రవి 13వ తారీఖు వరకు, కుజుడు 23వ తారీఖు వరకు ఫిబ్రవరి వారు ఆ స్థానంలో ఉండి ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో సమస్యలు కలుగజేసి, 6లో ఉన్నటువంటి శని భగవానుడు అనుకూలమైన ఫలితాలు, 9లో ఉన్నటువంటి గురుడు, లాభంలో ఉన్నటువంటి కేతువు చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తూ, మరి మాసగ్రహాలైనటువంటి ఈ యొక్క బుధుడు ముఖ్యంగా తులారాశి వారికి విదేశాలలో ఉన్నటువంటి వారికి, చదువుకున్నటువంటి వారు ఏరో వారి యొక్క స్వయం కృషి వలన వారికి ఉన్నటువంటి మేధస్సు, అపారమైనటువంటి జ్ఞానము, అపారమైనటువంటి తేజస్సు, లేకపోతే వాక్ సిద్ధి వలన, వారికి ఉన్నటువంటి మధ్యవర్తిత్వ అభిలాషత్వం వలన, వారికి ఉన్నటువంటి తెలివితేట వలన ఏదో కాలయాపన జరుపుతూ వారికి ఎంతవరకు అనుకూలం అవకాశం ఉంటే అంతవరకు ఏత్తన్నారు అని చెప్పుకోవచ్చు. ఏది ఫిబ్రవరి 3 వరకు కూడా బుధగ్రహము అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తోంది. చతుర్గ్రహ కూటమున్న మిగతా గ్రహాల వలన కొన్ని వాహనపరమైనటువంటి సమస్యలు, వాహనపరమైనటువంటి ఇబ్బందులు, తల్లిగారి పరంగా కొన్ని ఇబ్బందులు, అంటే మాతృ సంబంధిత విషయాలలో అది వాహనపరంగా కావచ్చు, సౌఖ్యపరంగా కావచ్చు, భోజన విషయాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా రియల్ ఎస్టేట్కి సంబంధించి వ్యాపారస్తులు కావచ్చు, గృహ కట్టడాలు నిర్మించేటటువంటి వాళ్ళు, అంటే గృహాలు కానీ, బిల్డింగ్లు కానీ, కాలువలు కానీ, నదులపైన బ్రిడ్జిలు నిర్మించేటటువంటి వాళ్ళు కావచ్చు, ఏదో ఒకటి కట్టడాలు చేసేటటువంటి బిజినెస్లు వాళ్ళు కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ పరమైనటువంటి లావాదేవీలు, లాభకరమైనటువంటి విషయాలు, లేదా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఇళ్ల పత్రాలు ఇచ్చేటటువంటి ఉద్యోగస్తులు, వీరందరూ కూడా ఎన్నో రకాలైనటువంటి అగచాట్లు పడ్డటువంటి పరిస్థితి. ఆకస్మికంగా వీరు వాహనపరమైనటువంటి గృహ సంబంధిత విషయాలలో ఎక్కడో ఇబ్బందులు పడటము, భార్యాభర్తల మధ్య సరైనటువంటి సౌఖ్యప్రదమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉన్నాయి అనుకునే లోపలే ఈ రవికుజుల యొక్క ప్రభావము, అంటే చతుర్గ్రహ కూటమి వలన ఏంటంటే వీరికి బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నప్పటికీ చతుర్థంలో ఆ ఇరువురి యొక్క గ్రహాల వలన వీరు కొన్ని దానికి ఆపోజిట్ కూడా అనుభవించాల్సినటువంటి పరిస్థితి కలిగింది. మరి ఇప్పుడు ఈ యొక్క ఫిబ్రవరి 3వ తేదీన 5వ స్థానంలోకి రాహుతో కలిసి బుధుడు ప్రయాణం చేయడం ద్వారా వీరు సరైనటువంటి బుద్ధిని, ఏకాగ్రతని, వారికి ఉన్నటువంటి అకుంఠిత దీక్షని, వారికి ఉన్నటువంటి తెలివితేటల్ని గనక ప్రదర్శించకపోతే, అంటే వీరి యొక్క నాలెడ్జ్ ఎట్లయిపోతుందంటే 5వ స్థానము ప్రేమ వ్యవహారాల్ని సూచించేటటువంటి స్థానం, ఆ లూప్ హోల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. దానివలన తండ్రి గారి మీద ఎఫెక్ట్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. స్త్రీ అయినా పురుషుడైనా ప్రేమ వ్యవహారాల యందు వారి యొక్క తెలివితేటలు డొంక తిరుగుడుగా ఉన్నా అట్నుంచి కూడా మీకు ఇర్రెస్పెక్టివ్గా ఇర్రెస్పాన్సిబిలిటీగా ఉన్నందుకు మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు, సంతానపరమైన అంటే తులారాశి వారికి సంతానపరమైనటువంటి విషయాలలో కొన్ని బుద్ధిమాంద్యపు పనులు చేయటము, అంటే వారితో అవసరం లేకుండా అబద్ధాలు చెప్పటం, కొంతమంది ఇంట్లో పిల్లలతో అబద్ధాలు చెప్పటము, లేకపోతే వారితో మాట్లాడే విషయాలలో కొన్ని ఆ ప్రేమని నటిస్తున్నట్టుగా చూపించి పిల్లలకి దూరం అయ్యేటటువంటి పరిస్థితి కలగటము, ఇలాంటివి కూడా కలుగుతాయి. కొంతమందికి సంతానపరంగా ఎవరైనా పిల్లలు పుట్టినట్లయితే వారికి ఈ సమయంలో కనుక పుడితే కొంచెం బుద్ధి వికాసం లేనటువంటి వారు, నర్వస్ సిస్టమ్ కొంచెం తక్కువగా ఉన్నటువంటి వారు, అంటే ఇబ్బంది పెట్టేటటువంటి వాళ్ళు జన్మించే పరిస్థితి కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి ఏకాగ్రతని మంచి వైపు మాత్రమే ప్రదర్శించండి. చెడు వైపుకి కనుక మీరు ప్రదర్శించినట్లయితే కనుక మీకు ఉన్నటువంటి పూర్వ పుణ్య ఫలమంతా కూడా కోల్పోయే అవకాశం కలుగుతోంది. కరెక్ట్గా మీరు కనుక మీ యొక్క పంచ ఇంద్రియాలని కనుక కండిషన్ బేస్లో కనుక ఉంచినట్లయితే కనుక మీ యొక్క తెలివితేటలు ఇంకా అమోఘంగా ఉండి మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానివైపు మరల్చే శక్తి కలుగుతుంది బుధరాహుల యొక్క మిశ్రమము. అట్లాగే షేర్స్ కానీ సెన్సెక్స్ కానీ ఇలాంటివి ఏదైనా సరే విదేశాల్లో ఉన్నవాళ్ళు కానీ ఇక్కడ కానీ ఏదైనా పెట్టి ఉన్నట్లయితే కొంచెం అవి లాభించేటటువంటి పరిస్థితులు కూడా కొంచెం నష్టపోయినా కొంచెం అవమానించబడ్డా మీకు కలిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క తులారాశి వారికి. అట్లాగే శుక్రుడు 5వ స్థానంలో వచ్చినప్పుడు ప్రేమ వ్యవహారాల యందు కొంచెం సక్సెస్ కలగడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే అది నమ్మేటట్టు ఉంటుందా అనే ఇది నమ్మకూడదా అనేటటువంటి అనుమానాస్పదమైనటువంటి పరిస్థితులు కొన్ని వీరికి కలుగుతాయి. చక్కగా సమయానికి ఎక్కడో అక్కడ మృష్టాన్న భోజనాలు, స్త్రీ సౌఖ్యము ఇలాంటివన్నీ కూడా తులారాశి వారికి కలగడానికి అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా అనుకోని స్త్రీలు పరిచయం అవటము, అది ట్రావెలింగ్లో కావచ్చు, లేకపోతే ఏదైనా ఫంక్షన్లో కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక విద్యాలయాల్లో టీచింగ్ చేస్తున్న వాళ్ళ మధ్య కూడా ప్రేమ చిగురించవచ్చు.
లేకపోతే ఫ్రెండ్స్ యొక్క పార్టీలకు వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్తో కూడి ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా ఎవరైనా ఒక స్త్రీ పరిచయం అయ్యి వాళ్ళ మధ్య మంచి రిలేషన్ అనేటటువంటిది కలగటం కావచ్చు. ఇలాంటివన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ మనసులో ఎక్కడో అపోహలు, అనుమానాలు వీరిని ముందుకు వెళ్ళనీయకుండా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. అట్లాగే షేర్స్లో, సెన్సెక్స్లో కానీ లేకపోతే ఏదైనా సరే జూదాలు ఆడేటటువంటి వాళ్ళకి కానీ కొంచెం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం ఆచితూచి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ యొక్క ఫిబ్రవరి 13 తర్వాత రవి పంచమంలోకి వచ్చినప్పుడు కాస్త కళ్ళు తిరగటము, తండ్రి పరంగా మీకు ఏదో రకమైనటువంటి ధనలాభము కలగటము, లేకపోతే మీరు తండ్రికి ఏదైనా ఆర్థికంగా సహకారం చేయటము, ఇలాంటివి జరగటానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా లవ్ ఫెయిల్యూర్స్ కావటానికి ఈ యొక్క ఫిబ్రవరి 13 తర్వాత కొంత లవ్ ఫెయిల్యూర్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు అనుకున్న అభీష్టము నెరవేరక సరైనటువంటి ఆత్మ వికాసము, ఆత్మ నిగ్రహ శక్తి మీకు లేక ఫెయిల్ అయ్యే అవకాశాలు కూడా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ జాబ్స్ చేసేటటువంటి వాళ్ళకి, లేకపోతే ఉద్యోగ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా ప్రమోషన్స్ వస్తాయని ఆశిస్తారు. అది కాస్త డౌన్ అయిపోయి ఉన్న ఉద్యోగం పోయేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం కోసం కావచ్చు, అట్లాగే ఉద్యోగ విషయాలలో ఫెయిల్యూర్స్ కాకుండా ఉండటం కావచ్చు. అంటే శని వలన మీకు ఉద్యోగంలో చక్కగా మీకున్నటువంటి టాలెంటు, ఏకాగ్రత, క్రమశిక్షణకి అనుకూలంగా విదేశాలు కానీ ఇక్కడ కానీ ఉద్యోగ అవకాశాలు వచ్చేటప్పటికీ సూర్యగ్రహం ఇక్కడ రాహుతో కలవడం ద్వారా ఇబ్బందులు. అట్లాగే డాక్టర్ వృత్తి చేసేటటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే గైనకాలజిస్టులు కావచ్చు, నర్వస్ సిస్టమ్కి సంబంధించిన న్యూరో సర్జన్స్ కావచ్చు, వీళ్ళకి కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు కలగట్లేదు. గవర్నమెంటు ద్వారా కావచ్చు, లేకపోతే ప్రభుత్వాల ద్వారా కావచ్చు, కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ గురుబలము, శని బలము, కేతు బలము వీరికి చాలా అమోఘమైనటువంటి అనుకూలతలు కలుగుతున్నాయి. ఫిబ్రవరి 23 తర్వాత కుజగ్రహము కూడా 5వ స్థానంలోకి వచ్చి వివాహం చేసుకోవాలనేటటువంటి పరిస్థితులు ప్రేమించే వాళ్ళకి ఏదైతే ఉందో అక్కడ భంగం కలగడానికి అవకాశం ఉంది. కుజ రాహు కేతువుల యొక్క బంధం కావచ్చు, పంచగ్రహ కూటమి వల్ల కావచ్చు, వీరి యొక్క ప్రేమ విఘాతాలు, ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో అన్నదమ్ములు, లేకపోతే అక్క చెల్లెళ్ళు వీరి యొక్క వ్యాపార భాగస్వామ్యంలో లాభాలు గడించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడో తెలియనటువంటి మానసిక స్పర్ధల వలన వీరిలో ఒకరి మీద ఒకరికి అనుమానాలున్నా అవి బయటపడకుండా జాగ్రత్త పడుతూ లోపల సంక్షోభాన్ని ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు తులారాశి వారికి ఉన్నాయి. ఏదైనా పంచమ స్థానంలో ఉన్నటువంటి రవి, రాహువు, కుజుడు, బుధుడు 4 గ్రహాలు మీకు పాపత్వపరమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తున్నాయి. కాబట్టి ఆందోళన చెందకుండా ఈ 4 గ్రహాలకి సంబంధించినటువంటి స్తోత్రాలు, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చదవండి. ముఖ్యంగా శుక్రుడు రాహువుతో కలిసినా అది దోషమే కాబట్టి పంచగ్రహ కూటమి అనేటటువంటిది పంచమ స్థానంలో వీరికంత యోగ్యాన్ని కలుగజేయదు. కాబట్టి వీరు ఎక్కువగా శ్రీమన్నారాయణమూర్తికి ప్రీతికరమైనటువంటి విష్ణు సహస్రనామ పారాయణని ఆచరించండి. అట్లాగే దుర్గాదేవికి సంబంధించినటువంటి ఏదో ఒక స్తోత్రాన్ని నిత్యము పఠించండి. అట్లాగే ఈ యొక్క సర్పదోషాలు పోవటానికి సంతానరీత్యా ఎవరైనా ఇబ్బందులు పడితే ఏ నారాయణ బలో, సర్పబలో, జాతకరీత్యా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు, సంతాన దోషాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు గనక చేసుకున్నట్లయితే గనక దానికి తగ్గ చక్కటి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే దేవాలయాల్లోనో లేకపోతే మాలాంటి వాళ్ళ పీఠాల్లో, మా పీఠాల్లో జరిగేటటువంటి హోమాల్లో కావచ్చు, లేకపోతే పర్సనల్గా మీ జాతకరీత్యా ఏదైనా అవయోగాలు జరుగుతున్నట్లయితే అవి యోగాలుగా మార్చుకునేటటువంటి సిచ్యువేషన్స్, ఇలాంటి నెగిటివ్స్ వచ్చినప్పుడే మనం దాన్ని పాజిటివ్ చేసుకునే పరిస్థితి. కాబట్టి చక్కగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకోండి, సత్సంతానాన్ని నిలుపుకోండి, వంశాన్ని వృద్ధి చేసుకోవటానికి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే మీకు శ్రీరామ రక్ష. వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకి, భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, ఎన్ని వ్యవస్థలు ఉన్నాయో అన్ని వ్యవస్థలకి సంబంధించి రాహుకేతువులు కలిసి ఉండటం దోషం. కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చాలా విశిష్టమైనదిగా మీరు గుర్తించాలి. ఓం శ్రీమాత్రే నమః.